ఈరోజు నాయుడుపేట పోలీస్ స్టేషన్లో ఒక తొమ్మిది మోటార్ సైకిళ్లను ఆ, ఆ, రికవరీ చేయటం జరిగింది. ఒక ముగ్గురు ముద్దాయిలు, ఒక జువనైల్ అఫెండర్ను ఆ, అరెస్ట్ చేసి ఈ వారి నుంచి ఒక తొమ్మిది మోటార్ సైకిళ్ళు వివిధ ప్రాంతాల్లో దొంగిలించబడినట్టు రికవర్ చేయడం జరిగింది. అందు సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వివరాల్లోకి వెళ్తే ఆ, మనకు ఇక్కడ ఆర్కాట్ రాజేష్ అని చెప్పేసి అమరా గార్డెన్ నాయుడుపేట టౌను, చిత్తూరు మునిశంకర్ ప్రస్తుతం ఆ, కూడా అతను కూడా అమరా గార్డెన్ నాయుడుపేట టౌను. తర్వాత పెనుబాకు బాలకృష్ణ, ఇతడు వచ్చేసి వెంకటగిరి టౌను. తర్వాత ఒక జువనైల్, జువనైల్ కాబట్టి పేరు చెప్పకూడదు, ఒక పద్దెనిమిది సంవత్సరాల ఒక జువనైలు. వీళ్ళు నలుగురు ఒక టీమ్గా ఏర్పడి గత కొద్ది కాలం నుంచి ఒక రెండు మూడు నెలల నుంచి కూడా ఈ నాయుడుపేట పట్టణము వివిధ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ మోటార్ సైకిల్ దొంగతనాలు చేయటం జరుగుతూ ఉంది. ఆ, దరిదాపు వీరిని ఈరోజు ఉదయం ఆ, ఒక మోటార్ సైకిల్ పై పోతున్నప్పుడు అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళు నాయుడుపేటకు సంబంధించి ఒక నాలుగు మోటార్ సైకిళ్ళు, అందులో ఒకటి రాయల్ ఎన్ఫీల్డ్, రెండు రాయల్ ఎన్ఫీల్డ్, రెండు బజాజ్ పల్సర్ బండ్లు, చిట్టామూరు పోలీస్ స్టేషన్ పక్కన ఆ, దానికి సంబంధించి ఒక మూడు బండ్లు, ఒకటి బజాజ్ పల్సరు, ఒకటి హీరో హెచ్ఎఫ్ డిలక్స్, ఒకటి బజాజ్ పల్సరు మూడు. తర్వాత పెళ్లకూరుకు సంబంధించి ఒకటి బజాజ్ పల్సరు, నెక్స్ట్ పుత్తూరు సంబంధించి ఒక హీరో హోండా యాక్టివాను స్వాధీనం చేసుకోవటం జరిగింది కూడా. అయితే వీళ్లకు ఆ, వీళ్ళు ప్రస్తుతం అయితే వీళ్ళు ప్రైవేట్ కంపెనీలలో పని చేసుకుంటూ ఉన్నారు. కొంచెం మద్యము ఇతర చెడు అలవాట్లకు గురై చెప్పేసి ఈ డబ్బు ఎట్లా కావాలనో తెలియటం లేక డబ్బు కోసమని ఎవరో తమిళనాడు నుంచి వీరికి ఒకరు పరిచయం అవుతారు. అతని ద్వారా ఈ దొంగతనాలు నేర్చుకొని వీళ్ళు ఆ, పాల్పడటం జరుగుతూ ఉంది.
J V P brain and spine centre ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital J V P brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, Sunday Market, Nellore.
వీళ్ళనందరినీ కూడా అప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. వారి స్వాధీనంలో ఉన్న ఈ తొమ్మిది బండ్లను కూడా రికవరీ చేసుకోవటం జరిగింది. ఇందులో కష్టపడ్డ మా ఎస్ఐ రఘు కానీ, తర్వాత head constable I D part head constable Karim, Mastan, constable Kumara Raja, Munisekhar, Dayakar, Bhanuteja వీళ్ళంతా కష్టపడ్డారు. వీళ్ళందరికీ కూడా ఎస్పీ గారి కోసమని రివార్డులు పంపడం జరుగుతూ ఉంది. వీటి వీళ్ళ వీళ్ళని ఫర్దర్ కూడా ఇంట్రాగేషన్ చేస్తాము. వీళ్ళ ద్వారా లింక్స్ ఏమైనా తమిళనాడు అట్లా ఇతర ప్రాంతాల్లో చేశారని కూడా కనుక్కోవడం జరుగుతుంది. వీరికి ఇంకా ఎవరైనా లింక్ అఫెండర్స్ ఉన్నారా కూడా వాళ్ళను కూడా ప్రోబ్ చేయటం జరుగుతుంది. మొత్తము ఇప్పుడు రికవరీ చేసిన మొత్తం మోటార్ సైకిల్ విలువ సుమారు ఎనిమిది లక్షల రూపాయలు విలువ చేస్తాం.